ఈరోజు సండే మా ఇంట్లో రీడింగ్, ఓ పక్క cricket వస్తుంది, కిగాడు sleeping, and ఇంకో పాప ఏం చేస్తుంది.
You hold the cards in association with S B I, the bank to every Indian. Thumbs up. Double.
ఇవి ఇంకా సర్దాలి మేము. ఇది ఒక బెడ్రూము. హలో, ఏం చేస్తున్నావు? మీ నిత్యవర్షిణి ఛానల్ ఈవిడదేనండి. ఓ ఒడియాలు వేపిందండి. ఓయ్. అండ్ నేను ఇక్కడ చామదుంపలు పులుసు పెట్టాను. అండ్ రైస్ అయితే ఉడుకుతుంది. చామదుంపల పులుసు ఎంతమందికి తెలుసు? ఓకే, వడియాలు మీకు ఇంకోటి చూపిస్తాను.
On to the third official. Over to you, sir.
అదే ఈరోజు సండే ఏం చేస్తారు? ప్యాచా? ఈవిడ చదువుతూ వచ్చేసేస్తుంది. ఓకే, ఇల్లంతా సర్దేశాం. సగ్గుబియ్య వడియాలు తింటున్నా. మొహం చాలా వరకు క్లియర్ అయింది, బట్ ఈ మచ్చలు అనేవి కొంచెం ఉన్నాయి ఇంకా. వాటి కోసం ఏమైనా చేయాలి. వంట అయితే అయిపోయింది. అండ్ హెయిర్ కలర్ వేయించుకోవటానికి హెయిర్ వాష్కి ఇప్పుడు వేరే దగ్గరికి వెళ్ళాలి. మొత్తం ఇక్కడ నుంచి మీకు what is my life డేలో నేను ఏం చేస్తాను అనేది ప్రతిరోజు మీకు పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఏం చేద్దాం? రాకీ గారు చూడండి, నన్ను ఎవరైనా వదిలేస్తారు కానీ ఆడైతే వదలడు. రాకీ ఒకడు మాత్రం నేను ఎటు వెళ్తే అటు వస్తాడు. ఈ మచ్చలు పోతే చాలండి. ఇగోండి ఇవన్నీ ఏంటో చిరాకు వస్తుంది. మళ్ళీ ఇంకో వికెట్ పడింది, ఇంకోటి.
Shreyas Iyer.
Oh, this is a big moment.
ఏమైంది?
They wanted this wicket so desperately. The chance was created by Varun Chakravarti.
ఇందాకలా ఒక వికెట్ పడింది అన్నారు.
The top edge, he reclaimed his feet. Got a couple of runs in the previous over. This one he didn't time well at all. And one of the safer hands in this team, Shreyas Iyer, making good ground there, was balanced, and he would be extremely disappointed post that.
ఆయనకి లైఫ్ వచ్చేస్తుంది. వీడు చూడండి. ఏంట్రా ఏంటి నాన్న ఓమి, ఏం కావాలి నీకు?
It is a tough catch, one that you need to take in big games like these.
ఏం కావాలి నీకు?
Is this the Moment.
ఈ ప్లేస్
అగో అగో అగో, ఏం కావాలి?
Time will tell.
నేను ఏం తింటున్నా? వడియాలు నీకెందుకే?
Bit of frustration all round for India.
ఆడు ఏకంగా నడిచేస్తున్నాడు.
Appeal they thought they had their hand in the ball before, and then they
అది చూడండి ఎలా నించున్నాడు.
మారుస్తాడా శ్రేయస్ని?
create the chance.
ఏం కావాలి నీకు?
Can't hold on to it. You just saw the catching percentages.
ఆడిని గూగుల్ పెడతాడు. అమ్మో
ఏం కావాలి?
In finals, you just have to do the basics well.
ఏం కావాలి? ఎందుకు అలా ఎగురుతున్నావు?
Obviously, his team's just talking about doing what you can control.
బిడ్డలు ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు.
కామ్గా ఆడుకుంటున్నాడు.
ఏటి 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 ఏటి
Yeah, you saw the, the first, I think the first ten yards, he really put the hard yards in, but it was that four or five metres prior to catching the ball where he just slowed down.
ఏటి అన్ని ఎత్తేసుకోవాలి. నేను ఇప్పుడు ముద్దులాడియాలి. నిన్ను ఎత్తుకొని నేను ముద్దులాడియాలి.
Now, twenty-one metres is the ground that he made.
hockey Babu
Yeah, you can't, you're right, Dooley.
అది చూడండి వచ్చేస్తాడు, వాడు వచ్చేస్తాడు చూడండి.
Just puts in one or two short steps, just slightly misjudges it. You can see the disappointment.
చెప్పానా? So మా రాకీ ఇప్పుడు అన్నం తినడానికి రెడీ అవుతున్నాడు. పాప వాడికి ఆకలి వేస్తుంది.
Why it was very catchable was nowhere he had time to balance himself.
already వాడికి అన్నం పెట్టేశాము
And when you get that,
అదనమాట. హే, మీకు ఒకటి చూపిస్తాను, నేను ఒకటి కొన్నాను నేను. అన్నారు వెంకటేశ్వర స్వామి.
trending shorts The overs, a couple of drops, one from Shami and this one from Shreyas Iyer.
ఇంకోటి కూడా చూపిస్తా కూడా మీకు నేను చూపించాలి. To be frank money చాలా టైట్ ఉండే, అయినా కూడా అది చూసిన తర్వాత చాలా కావాలనిపించింది.
The one thing that's been very evident in Rohit's captaincy is how he has used Varun Chakravarthy.
so కొనేసాను అనమాట. ఇది మా Bedroom.
Whenever he wanted a wicket,
so ఇది మా bedroom.
Close enough to be taking a piece of leg and get out.
అదిరా అమ్మయ్య.
So that's all
TV TV ఇంకా నేను వాల్మౌంట్ పెట్టించలేదు. ఓకే, ఈ ఫ్రేమ్ ఎలా ఉంది చెప్పండి కన్నయ్య.
అదేంటి తెచ్చాడు చూడు రాకీ గాడు.
రాకీ దొంగన కొడుకు, ఈ బొమ్మ ఎందుకు తెచ్చా?
Particularly hard to dig. Towards the leg spinner.
అది వియత్నాం బొమ్మ.
Young gets right across.
Actually ఇది నాకు వియత్నాం నుంచి ఒక ఫ్రెండ్, ఫ్రెండ్ కాదు విశాల్ గాడు gift ఇచ్చింది.
He knew how slow that delivery was.
అడుగు తీసుకొచ్చి మా రాకీ గాడి అట్లా
For India, just what they needed.
అయ్యో ఈ వాడు
ఎలా ఉన్నా? ఏయ్ ఓయ్ ఏ పద నువ్వు బయట పద, బయట పద, బయట పద, అది ముట్టుకున్నా అని తంతాను
For fifteen. New Zealand lose their first. seven for one.
ఈ ఓవర్లోనే రెండు వికెట్లు పడుతున్నాయి.
పద. ఇది మా రూమ్. నాకు ఆ ఫ్రేమ్ బాగా నచ్చి నేను నాకు కొనేసానండి, డబ్బులు లేకపోయినా సరే.
The ancestors believe there is an ancient island hidden in the storm.
లంచ్కి ప్రిపేర్ అవుతున్నాం అన్నమాట. ఇది రైస్, ఇది
ఎవర్రా ఇది?
ఉడకాంధ్ర కప్ప.
ఏంటదే?
పోయండి.
నువ్వు తీయకూడదు.
సో రైస్ పెట్టేసుకున్నాము, చామదుంపల పులుసు అండ్ అడియాలు.
నేనే చేశాను ఇది.
అబ్బా
నేనే నేనే చేశాను.
ఏ ఏమేమి వేసావు చెప్పమా?
చామదుంపలు, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, కారం, ఉప్పు, చింతపండు.
అంతే అంతే.
ఇంకేటి వేసేస్తారు? ఏమైనా వేస్తారు మీ ఊర్లో?
అవునా? మా ఊర్లో వేస్తారు.
ఇంకేం వేస్తారు?
తింటున్నావు రా రాకీ? ఆ? ఏం తింటున్నావు?
పౌరుషం పౌరుషం రావడానికి మా వాడు పచ్చిమిరపకాయ తింటున్నాడండి, పౌరుషం రావడానికి.
మా ఓడు మగోడి, నేను మొగోడిని.
అన్నం చిన్నది మెత్తబడింది కానీ ఎదురు మూడు వందల అరవై ఐదు రోజులు ఈమె అన్నం పెట్టినట్టు వంద వంద సార్లు అంటుందండి, ఇలా చే ఇలాగైపోయింది అలాగైపోయింది బాగాలేదు అది ఇదని. సో రేపటి నుంచి మా ఇంట్లో ఇంకా వర్షి అన్నం పెడుతుంది, మాకు ఎవ్వరికి అన్నం వండడం సరిగ్గా రాదు. ఓకేనా? ఓకే.
నచ్చినట్టు పెట్టుకో, నీకు నచ్చినట్టు.
ఏడికేసింది ఇగోండి మచ్చలు అయిపోయి.
నువ్వు నీకు శ్రమ తగ్గించను, పిసుక్కునే శ్రమ.
అది పిసుక్కొని తింటది అనమాట యాక్చువల్గా, ఓ మెత్తగాన. సో అదంతా లేకుండా కొంచెం వర్ష రోషి వాళ్ళు తగ్గించింది అంతే. మా వారు ఎక్కడ తెచ్చారో కానీ మామిడికాయ పచ్చడి
నాకు తెలుసు, నాకు తెలుసు, హనుమంత్ వాక.
మస్తు ఉందండి అక్కడ పచ్చడి, నిజంగా చాలా బాగుంది. నేను ఇది రెండోసారి కలుపుకుంటున్నాను, చాలా బాగుంది. మామిడికాయ పచ్చడి మొన్న ఆయన వచ్చినప్పుడు పట్టుకొని వచ్చారు. మా వారు ఇప్పుడు ఏంటంటే డైలీ ఉండట్లేదు, డ్యూటీ దగ్గరే ఉండిపోతున్నారు పాపం, వారానికి ఒకసారే వస్తున్నారు. సో అదనమాట. పచ్చడి అయితే మనకి ఎక్కడ తెచ్చారో కానీ చాలా బాగుంది. అండ్ అండ్ స్నాక్స్ కూడా, ఆ మిక్చర్ అవన్నీ కూడా తెచ్చారు చాలా.
నాకు తెలుసు అని చెప్పు. అది అచ్యుతపురం.
అవన్నీ తెచ్చారు, చాలా బాగున్నాయి అవన్నీ. నువ్వే ఇప్పుడు తినేసిన తర్వాత ఒకసారి సెలూన్కి వెళ్తాము, వెళ్ళి అక్కడ వీడియో పెడతాను. సో రెడీ అయ్యాము, కిందకే ఫేస్కి ఏం పెట్టకూడదు కదా, సో అలాగే వెళ్తున్నాను అనమాట. ఇప్పుడు వెళ్ళి కొంచెం హెయిర్ కలర్ హెయిర్కి చేయించుకుంటాం. ఇది నేను ఓకే, let's see. అంత ఈ పార్ట్ అంతా లేడీస్కి అందరికీ కూడా ఎందుకు
ముసలమ్మ గైస్ మా అమ్మ.
ముసలమ్మ కాదు గైస్, యాక్చువల్లీ ఈ పార్ట్ అంతా ఎందుకు లేడీస్కి అంత వేరంగా వైట్ అవుతుందో తెలియదు guys.
It's because old old.
No no కదా. సో మీకు కూడా మ్యాక్సిమం చాలామందికి చ ఇప్పుడు నువ్వు అంటున్నావు కానీ చాలా చిన్న ఏజెస్లోనే హెయిర్ అంతా వైట్ అయిపోతుంది.
అది జస్ట్ Because of ఏదో డెఫిషియన్సీ ఏదో ఉంటుంది.
అదే కదా ఉంది.
నీకు డెఫిషియన్సీ లేదు, చిన్నప్పుడు ఉందటి.
మా మా డాడీ
మా అమ్మ చిన్నప్పుడు మీకు చూపిస్తాను ఎంత బాగుంటుందో తెలుసా గైస్. నా అంత జుట్టు ఉండేది, ఇప్పుడు చూడండి ఇండికాకిలా ఉంది.
ఇండికాకిలా ఉందనేసి అంటే యాక్చువల్లీ ఆహా మా డాడీది చిన్నప్పటి నుంచి వైట్.
White hair. So నాకు అంతే ఎర్లీగా వచ్చింది. ఇంకా మా అక్కదైతే మొత్తం పడ్డైపోయింది టోటల్గా. బట్ ఎనీవే నాకన్నా చిన్న వాళ్ళకి కూడా మొత్తం హెయిర్ అంతా వైట్ అయిపోయి చాలామంది ఉన్నారు. ఇక్కడ ఏది దాచుకోవడానికి ఏముందండి, పబ్లిక్గా ఇన్స్టా పబ్లిక్గా ఇన్స్టాలోనే మనం పెట్టున్నాం. దీనిలో ఏముంది, కాకపోతే హెయిర్
నాలాగా ఎవరికి లేదు గైస్.
దీనికి ఏదో తెల్లబడినట్టు ఎప్పటికే, ఇప్పుడు కాదే ఫ్యూచర్లోనే
నాకు తెల్ల ఒక్క ఎంటుకోలేదు, ఒక్క ఎంటుకోలేదు. ఆ మెయింటెనెన్స్ ఉంటుంది.
మెయింటెనెన్స్. సరే మేము మెయింటెనెన్స్ చెయ్యం గాయస్, ఓకే. నిత్తులాగా మేము మెయింటైన్ చేయలేము, ఒప్పుకుంటున్నాం.
చాలామంది అడుగుతున్నారు, ఎస్ నా వీడియోస్ పెడతాను హెయిర్ కేర్.
హెయిర్ కేర్ పెడుతుందంట, ఎందులో పెడతావు దాని ఛానల్ అండో మీ నిత్య వచ్చినాయి.
యా నా యూట్యూబ్లో పెడతాను.
ముసలైపోతే తెల్లంట్రుకలు వస్తాయి చెప్పు ఒక మాట.
కాదమ్మా, ఎక్కువ ఆలోచించినా ఎక్కువ స్ట్రెస్ చేసినా మనలాంటి బుర్రవాడిన వాళ్ళకి ఎక్కువ వస్తాయమ్మా.
అబ్బాబ్బాబ్బా అయిందా అయిందా బాగా అయిందా?
బుర్ర లేని వాళ్ళే మాట్లాడితే బుర్ర ఎవరైనా ఎక్కువ యూస్ చేస్తే జుట్టు రాలిపోద్ది, తెల్లగా అయిపోదు.
ఎవరు చెప్పాడు? దీనికి తెలుసు, దీనికి తెలుసు గైస్. మీరు కామెంట్ చేయండి, ఎక్కువ స్ట్రెస్ ఉన్న వాళ్ళకి హెయిర్
పిలుకు
కొట్టేసుకోకండి.
వైట్ అవుతుందా లేదా?
కొట్టేసుకుంటున్నాం, బయటికి కొట్టుకుంటాం గైస్.
లేదు ఇక్కడే కొట్టుకుంటాం గైస్. ఎక్కడికి వచ్చాం తెలుసా, ఇప్పుడు చూపిస్తాను. ఇవన్నీ వాళ్ళ బ్రాంచెస్ అంటండి, ఇన్ని వాటిలో ఉన్నాయి ఇండియాలో, మరకో, థాయిలాండ్, ఎన్ని కంట్రీస్లో ఉన్నాయో చూడండి. వీళ్ళిద్దరు కూర్చున్నారు. లోపల కూడా చాలా హైజీన్గా ఉంది. ఇప్పుడు మన హెయిర్కి అయితే కలర్ వేయించేసుకుందాం. ఓకే ఓ ఓకే. సో ఇప్పుడు మీరు ఇక్కడ ఇది చూసారు కదా. ఇప్పుడు నేను ఒకటి చెప్పండి, బ్లాక్ కలర్ వేయించుకోనా లేకపోతే బర్గండి కలర్ వేయించుకోను? బర్గండి మీన్స్ రకరకాలుగా ఉంటుంది, వైన్ కలర్లో ఉంటుంది. ఆ కలర్ వేయించుకున్నా బ్లాక్ కలర్ వేయించుకోనా?
దానికి రావట్లేదు గైస్ పాపం.
సరే నేను బ్లాక్ కలర్ వేయించుకుంటానులేండి, ఎందుకంటే మనకి ఎందుకండి. గాయస్ చూడండి గాయస్, నా కూతురు ఎలా తీస్తుంది నా వీడియో. హలో గాయస్, ఎలా ఉన్నారు? అదన్నమాట.
ఓ యూట్యూబ్.
కలర్ వేసుకుంటున్నాను. Oh this is my look. బాగుంది కదా? ఫస్ట్ స్టార్టింగ్ ఇప్పటికీ చాలా చేంజ్ వచ్చేసింది కదా. ఎస్, ఈరోజు ఇప్పుడు టైం వచ్చేసరికి ఎంత అయింది?
నైన్ అయిపోతుంది. మేము వచ్చింది సిక్స్కి వచ్చాము, త్రీ అవర్స్ ఇక్కడ అయిపోయింది. అండ్ నెక్స్ట్ ఇప్పుడు వెళ్ళి డిన్నర్ ప్రిపేర్ చేసుకోవాలి. ఏం చేస్తామనేది చూస్తూ ఉండండి, స్టే ట్యూన్. మళ్ళీ ఎక్కేసాం గాయస్, ఇంటికి వెళ్ళిపోతున్నాం గాయస్. సో ఇంటికైతే వచ్చేసాము. వీళ్ళు మ్యాచ్ చూస్తున్నారు. వీళ్ళు మ్యాచ్ అయ్యే వరకు కూడా పడుకునేది లేదని చెప్పి డిసైడ్ అయిపోయారు. ఇప్పుడు చూసారా ఇందాకలికి ఇప్పటికి అసలు ఎంత డిఫరెన్స్ ఉందో.
Feel that K L Rahul take any undue risks in conceding the last ball.
ఇందాకలా చాలా దారుణంగా ఉండే, ఇప్పుడు total లుక్కే change అయిపోయింది కదా.
They have to play next ball.
నేను చేయించింది ఫేస్కి అయితే అసలు ఏం లేదు, జస్ట్ ఓన్లీ హెయిర్కే.
He knows that New Zealand are running out of options.
అంటే నా హెయిర్లోనే ఉందన్నమాట నా అందం అంతా. సరే ఎనీవే, ఇప్పుడైతే నెక్స్ట్ టిఫిన్ ఏంటనేది అనుకుంటున్నాము, ఎందుకంటే ఉన్నది ముగ్గురమే ఉంటాము.
Every dot ball's on the the pressure.
So ముగ్గురు కోసం ఏదైనా ప్రిపేర్ చేయాలి.
Every dot ball makes it decision time for the batter for the next delivery.
Let's prepare tiffin. So ఇప్పుడు డిన్నర్కి వచ్చేసరికి ఇన్స్టంట్ చపాతీ ఆర్డర్ పెట్టేసుకున్నాం అనమాట. సో ఇన్స్టంట్ చపాతీ రోషి వర్షి వర్షి చేస్తుంది. ఒక్కసారి చూడండి ఏం చేస్తున్నావు.
రోటీ
రోటీ కాలుస్తున్నాం వర్షి. బా అందరం హెడ్ బాతులు చేసేసి ఫేస్లు క్లియర్గా అయిపోయి చాలా నీట్గా ఉంది, పగిలిపోయింది.
చింపింది, నేనే చింపేసా.
నువ్వే ఇప్పుడైతే చేసుకుని తినే అంత ఓపిక లేక ఇన్స్టంట్ పెట్టేసుకున్నాం అనమాట. ఓకే, ఇప్పుడైతే నేను కొంచెం స్నానం చేసేసి తిన్నా తింటాను. తినేసాక ఇంక పడుకోవటమే. ఇప్పుడు నైట్ నైన్ థర్టీ అవుతుంది. ఓకేనా?
There was tension in the crowd for a while.
తినేది కూడా చూపిస్తాను.
All the Indian supporters now can afford to relax a bit.
చూపించిన తర్వాత ఎక్కడి వరకు చూపిస్తాను చూడండి. విన్నింగ్ మూమెంట్స్ ఏరా. సో క్రికెట్ పిచ్చోళ్ళు అనమాట వీళ్ళు.
What they have done has been absolutely complete, and for that reason, they have to be applauded.
Okay, so మొత్తానికి ఇండియా అయితే వన్ అయిపోయింది ఈరోజు మ్యాచ్.
As the sky lights up,
మార్నింగ్ నుంచి చూస్తున్నారు కదా, వదలరు వీళ్ళు, match పిచ్చోళ్ళు బాగా.
it's celebration time
ఎనీవే రోహిత్ శర్మకి బాగా fans and మా హైదరాబాద్ వాళ్ళందరూ కోహ్లీకి fans.
for a team that's been so consistent in the last few months.
But ఇద్దరు ఒకసారి రిటైర్మెంట్ అట, అదే బాధగా ఉంది. ఎనీవే ఇక్కడికి మ్యాచ్ అయిపోయింది.
Even the players who didn't play the game played their part.
ఇప్పుడు మేము డిన్నర్ స్టార్ట్ చేస్తాము.
And Jadeja, K L Rahul, in the end, finishing things
విన్నింగ్ మూమెంట్స్ కూడా మీకు చూపిస్తాను. yes, tiffin వచ్చేసరికి చపాతీ విత్ పల్లీ చట్నీ నైట్.
कैसे महसूस होता है, क्योंकि इतनी बड़ी टूर्नामेंट, फुल हाउस है, कुछ खास लग रहा होगा अंदर से?
సో నైట్ పడుకునేటప్పుడు ఏం చేస్తున్నామంటే ఇంకా ఇంకా పడుకునే ముందు ఇది మెంతులు నానబెట్టుకున్నాను. ఈ మెంతులు వాటర్ మార్నింగ్ మార్నింగ్ నేను పడగడుపున తాగుతాను. అండ్ నిత్తుకి పాలు మరగబెడుతున్నాను. ఓకే, సో ఈ రకంగా మా డే కంప్లీట్ అయింది ఈరోజు. రేపటి రోజు మళ్ళీ ఏం చేస్తామనేది రేపటి వ్లాగ్లో చూపిస్తా. మరి అప్పటి వరకు స్టే ట్యూన్. అండ్ మా అప్డేట్స్ ఇంకా ఇంకా తెలియాలి అని అంటే don't forget to subscribe our channel Vizag Lo Ma Lathakka. అదేదో కలిపేసుకుంటుంది. ఏం కలుపుతున్నావే?
బోస్
బూస్ట్ కలుపుకుంటుంది. Okay, love you all, good night.
అది.